Venkateswara స్వామి కాపాడిన ప్రాణం, చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు. అంతకంటే ముందు తిరుమల ఘాట్ రోడ్లో క్లైమోర్ మైన్స్తో జరిగిన దాడిని గుర్తు చేసుకుంటూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వ హయాంలో పలు అక్రమాలు జరిగాయని చెబుతూ తమ కూటమి ప్రభుత్వం చేపట్టిన పనులతో పాటు యాభై మూడు రోజుల జైలు జీవితం, అంతకంటే ముందు తిరుమల ఘాట్ రోడ్లో క్లైమోర్ మైన్స్తో జరిగిన దాడిని గుర్తు చేసుకుంటూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. అవును, నూట యాభై రోజుల్లో తమ ప్రభుత్వం చేపట్టిన పనులను ప్రజలకు వివరించాల్సిన బాధ్యత తనపై ఉందని చెబుతూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఈ సందర్భంగా గత పాలనలో జరిగిన అక్రమాలను ఎంత తవ్వితే అంత భయంకర విషయాలు వెలుగులోకి వస్తున్నాయని అన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలమనే నమ్మకం ఉందా అని కొంతమంది అడిగారని, అయితే తాను పారిపోను, అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసమే పనిచేశానని, ఇప్పుడు కూడా ఇలాంటి సవాల్ను స్వీకరించి మళ్లీ ప్రజలను నిలబెడతానని చెప్పినట్లు చంద్రబాబు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు.
తనను గత నాలుగు దశాబ్దాలుగా ప్రజలు ఆదరించారని, వారికి జీవితాంతం రుణపడి ఉంటానని, ప్రజల కోసం నిరంతరం అధ్యయనం చేస్తూ నిత్య విద్యార్థినిలా నేర్చుకున్నానని చంద్రబాబు తెలిపారు. తాను ఎన్నో కష్టాలు పడ్డానని, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని, ఈ సభలోనే తన కుటుంబ సభ్యులను అవమానపరిచేలా మాట్లాడారని అన్నారు. ఈ నేపథ్యంలోనే ఇరవై నాలుగు క్లైమోర్ మైన్స్తో దాడి చేస్తే వెంకటేశ్వర స్వామి పునర్జన్మ ప్రసాదించి ప్రాణభిక్ష పెట్టారని, ఈ సభలోనే తన కుటుంబ సభ్యులను అవమానపరిచేలా మాట్లాడారని, తాను ఏ తప్పు చేయలేదని, యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు ప్రపంచ దేశాల్లోని తెలుగువారు రోడ్డుపైకి వచ్చి పోరాడారని చంద్రబాబు గుర్తు చేసుకున్నారు.